నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీ ఇళ్లలో టీం వర్క్ నడుస్తుందా, వన్ మ్యాన్ ఆర్మీ పద్ధతి నడుస్తుందా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే, ఈ మధ్య చాలా ఇళ్లలో విభేదాలు, అభిప్రాయ భేదాలు చాలా ఎక్కువ వస్తుంది. యూజువల్గా ఒక పద్ధతి ఏమిటంటే, అంటే ఇంతకు ముందు కుటుంబాలు మేబీ ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం వరకు కుటుంబంలో ఇంటి పెద్ద సహజంగానే చాలా ఎక్కువ భాగం మగాళ్ళు ఉండేవారు. దాంట్లో జెండర్ పరంగా మగవాడికి ఆధిపత్యం ఉండేది, మగాళ్ళు ఉండేవారు. వాళ్ళు చెప్పేది మాత్రమే ఇంట్లో నడిచేది. ఇంట్లో ఒక పద్ధతి ఒకళ్ళు డిసైడ్ చేస్తే అట్లాగా ఇల్లు వెళ్ళేది. ఇప్పుడు ఆ పద్ధతులు మారిపోయాయి. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. ఎవరికి నచ్చిన కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఒకటి, ఆర్థికంగా కుటు ఇదివరకు కుటుంబంలో ఒకళ్ళే సంపాదించేవారు, ఇప్పుడు అట్లా కాదు, అందరూ సంపాదిస్తారు. ఆర్థికంగా అందరికీ వెసులుబాటు వచ్చింది. రెండోది, ఎవరి ఉద్యోగ పరిమితులు, ఎవరి ఉద్యోగ రిక్వైర్మెంట్స్ వాళ్ళవి. తద్భిన్నంగా కూడా తదనుగుణంగా కూడా అన్నీ మారుతున్నాయి. ఇది రెండోది. మూడోది, చాలా వరకు పక్క వాళ్ళు చెప్పింది వినడం అన్న ఆలోచన పోయింది. ఎవరికి తోచింది వాళ్ళు చేసుకోవడం. This is what I will do. నీకు నచ్చితే నచ్చినట్టు, నచ్చకపోతే మానే, but will behave like this only అనే పద్ధతి పెరిగింది. ఈ డిస్కషన్ అంతా రావడానికి కారణం ఏమిటంటే, ఈ మధ్య ఒక కుటుంబంలో, నాకు తెలిసిన ఒక కుటుంబంలో ఒక చిన్న ఇష్యూ వచ్చింది. ఒక పని ఎలా చెయ్యాలి అనే దాని మీద. సరే, ఇంట్లో ఆమె ఇంటి గృహిణి ఇది ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పింది. ఆమె చెప్పింది ఎవరికీ నచ్చలేదు. అటు భర్తకు కానీ, ఇటు పిల్లలకు కానీ, అటు అత్తగారికి కానీ ఎవరికి నచ్చలే. ఫైనల్లీ వాళ్ళు వాళ్ళు అనుకున్న చేశారు. The result is something different. అంటే దీంట్లో ఏమైందంటే, అత్తగారు ఒకలా అనుకుంది, ఆవిడ ఒకలా చేసే పని ప్రయత్నం చేస్తుంది, కొడుకు ఒకలా అనుకున్నాడు, పిల్లలు ఒకలా అనుకున్నారు. Finally it has ended nowhere. The end result is a question mark. ఇది ఎందుకు వచ్చిందంటే, ఇది ఇంట్లో మగవాళ్ళ ఆడవాళ్ళ ఇష్యూ అది కాదు. Who can take wise decisions, who can take the ship to the shore. ఈ ఆలోచనని ఇంట్లో అందరూ అంగీకరించకపోతే the result will be a big zero, surely a big zero. ఎందుకంటే ఇప్పుడు సముద్రంలో పడవ వెళుతూ ఉంటుంది, అంటే there'll be The shipman who will decide what the course it has to go. అది ఎటు వెళ్ళాలి ఏమిటి అనేది ఆయన డిసైడ్ చేస్తారు. ఆయన డిసైడ్ చేసిన దానికి అనుగుణంగా ఈ మిగిలిన సరంగులు వాళ్ళు వాళ్ళు దాన్ని డైరెక్షన్స్ మారుస్తూ ఉంటారు. The way it was told by the captain, ship captain, whoever it is. ఇల్లు కూడా అటువంటిదే. ఇంట్లో అది భార్య, భర్త, ఇంకోళ్ళ ఎవరైనా కానివ్వండి, అది ఎవరి కుటుంబాలకు సంబంధించింది వాళ్ళు. ఒక కుటుంబంలో కొడుకు తల్లిదండ్రుల కన్నా మంచి తెలివైనవాడు అయి ఉండొచ్చు. His decisions might be yielding good result. కొన్ని కొన్ని కుటుంబాల్లో భార్య చెప్పినవి సరైనది ఉండొచ్చు, కొన్ని కుటుంబాల్లో కూతురు చెప్పింది సరైన ఉండొచ్చు. అది భార్య, భర్త, కొడుక, కూతుర, అత్తగారా, నేను ఈ విషయాలు మాట్లాడట్లా. బట్ నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఒక షిప్పు ఎటు పోతే అటు గాలికి వెళ్ళకూడదు. దానికి ఒక డెస్టినేషన్ ఉండాలి. డెస్టినేషన్ ఎలా వెళితే వస్తుందో అలా మాత్రమే వెళ్ళాలి. వేరే విధంగా ఎటు వెళ్ళినా ఒకటి, నువ్వు వెళ్ళాల్సిన చోటకు వెళ్ళవు. రెండు, నువ్వు వెళ్ళిన చోట నువ్వేమిటో తెలియని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నువ్వు వెళ్ళాల్సిన చోటకు వెళ్ళినప్పుడు your target is clear, where you want to go, what you want to do, what is your aim, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం నిర్ణయం అయిపోయాయి. ఏది when you wish to you travelled the way you decided. అలా కాకుండా గాలివాటంగా వెళితే నువ్వు ఎక్కడ తేల్తావో తెలియదు, అసలు తేల్తావో తెలియదు. ఈ రకంగా చాలా కుటుంబాల్లో at the end of maybe two decades or three decades మనం ఎక్కడ తేలేమంటే ఓ పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. సో ఇండి అంటే వన్ మ్యాన్ ఆర్మీగా పనిచేసి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వన్ మ్యాన్ ఆర్మీగా చాలా సక్సెస్ఫుల్గా మిగిలిన వాళ్ళతో సంబంధం లేకుండా పనిచేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు కూడా తెలుసు. But one man army means one man army only. అది వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే చేయగలిగిన పని, వాళ్ళు మాత్రమే చేయగలిగిన పని వాళ్ళే చేస్తారు. దాంట్లో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అది రైటా రాంగా, what is end result, అదంతా later. But one man army means they only do everything, they only drive, they only take, they only carry the weights, whatever it is, they only decide what is the route map is. ఇది వన్ మ్యాన్ ఆర్మీ చేసింది. కానీ when it is a family, it has to go on the directions of the ship captain, whether he or she, whoever it is. అలా కాని పక్షంలో చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. ఒక ఇరవై పాతిక ముప్పై ఏళ్ల తర్వాత, two to three three decades తర్వాత పిల్లలు కానీ వయసు మీరిన వీళ్ళు కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ జర్నీ ఎటో వెళ్ళి ఎటో వచ్చింది, ఏమైందో తెలియని పరిస్థితి వస్తుంది. So be careful. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య కొన్ని కుటుంబాల్లో వస్తున్న పరిస్థితులు, మార్పులు, నాకు తెలిసిన ఒకటి రెండు కుటుంబాల్లో ఉన్న ఇష్యూస్ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెప్తున్నాను. Whoever it is, let a man take the charge of the family and let him decide. If మీకు వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లో, షిప్ కెప్టెన్ తీసుకునే నిర్ణయాల్లో ఏమైనా తేడా ఉంది అనిపిస్తే discuss it openly. This may lead to this, this may create this problem అని చెప్పండి. అంతేగాని షిప్ డైరెక్షన్ని మార్చే మార్చే ప్రయత్నం మాత్రం ఒక్కళ్ళుగా ఎవరు చేయొద్దు. If at all the entire family decides, let the direction change, but not by individuals. అలా చేస్తే ఒక్కొక్కళ్ళు ఒకవైపు లాగినప్పుడు అది ఎటు కాకుండా తయారవుతుంది. Be careful.